మహాదేవ్, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ. బటెంగే తో కటెంగే అంటే మనం విడిపోతే పడిపోతాం. ఈ మాట ఎవరన్నారో తెలుసా? ఆదిత్యనాథ్ యోగి గారు అన్నారు. అంటే బటెంగే తో కటెంగే, మనం విడిపోతే ఏమవుతాం? పడిపోతాం. దీని తర్వాత నరేంద్ర మోదీ గారు ఏం మాట అన్నారో తెలుసా? ఏక్ హై తే సేఫ్ హై, ఏక్ హై తే, ఏక్ హై తే అంటే మన అందరం కలిసి ఉంటే మనకి బలం పెరుగుతుంది. ఈరోజు బంగ్లాదేశ్ లో మనం నిత్యం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ హిందువులు కనిపిస్తే దారుణమైనటువంటి చర్యలతో అక్కడ ఉన్నటువంటి ఈ జిహాదీ మూకలు ఏం చేస్తున్నాయా అని మనం నిత్యం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి మొన్ననే మనం చూసాం, దీపు చంద్రదాస్ అనేటటువంటి ఒక హిందూ బంధు, ఆయన్ని అక్కడ ఉన్నటువంటి కొంతమంది జిహాదీ మూకలు ఏమని చెప్పారంటే, ఈయన మా మహమ్మద్ ప్రవక్త మీద తప్పుడు మాటలు మాట్లాడారు, అందుకే మేము ఇతన్ని శిక్షించాలి అన్నటువంటి ఆలోచన చేయగానే అక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా అతన్ని బంధించడం జరిగింది. కానీ అక్కడ బంధించిన తర్వాత అక్కడ ఒక రికార్డ్ అయింది, ఒక వీడియో. కానీ ఆ వీడియోని ఎంత దాయాలనుకున్నా సరే దాయలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి దీపు చంద్రదాస్ ఏమని మాట్లాడాడంటే, అయ్యా నేను ఎవరిని ఏ మతాన్ని కించపరచలేదు, కానీ నేను ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరితో మాట్లాడడం, మేము పూజలు చేయడం వాళ్ళకి నచ్చడం లేదయ్యా, దానివల్ల ఏం చేశారంటే నా మీద టార్గెట్ పెట్టుకున్నారు అన్నటువంటి విషయం. అంటే కాపాడవలసినటువంటి పోలీసులే ఆ జిహాదీ మూకలకు అప్పచెప్పడం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆ జిహాదీ మూకలు ఏం చేశారు? ఆ వ్యక్తిని పూర్తిగా బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోతూ ఒక చెట్టుకి ఉరేసి అందరూ చూస్తుండగానే కాల్చేశారు, సజీవ దహనం చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి ఆ మూకలన్నీ కూడా వీడియోలు తీసుకుంటూ ఎంతో ఆనందపడిపోతూ ఏదేదో చేస్తూ ఉన్నారు. మరి దాని తర్వాత ఒక 2 రోజుల తర్వాత మనం చూస్తే అమృత్ అనేటటువంటి ఒక కుర్రవాడు, మరి ఆయన కూడా ఇందులోనే ఉన్నాడు అన్నటువంటి ఆలోచన ద్వారా ఆయన మీద ఏం చేశారంటే దొంగతనం చేశాడు అన్నటువంటి ఆలోచన ద్వారా కర్రలతో కొట్టి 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 చంపేశారు.
మరి మన హిందువులకి పక్క దేశంలో ఇంత దారుణాలు జరుగుతుంటే మరి సూడో సెక్యులరిస్టులు ఆ రోజు గాజాలోని పాలస్తీనాలోని ఏదో జరుగుతున్నాయి అన్నటువంటి ఆలోచన ద్వారా ప్రియాంక గాంధీ లాంటి నాయకులందరూ కూడా సైడ్ బ్యాగ్ వేసుకొని పార్లమెంట్ లోకి వెళ్ళి నినాదాలు చేస్తూ రక్షించండి రక్షించండి, ఇక్కడి నుంచి భారత ప్రభుత్వం దాన్ని ఖండించండి అనేటువంటి మాటలు చెప్పారు. కొవ్వొత్తులు ర్యాలీలు కూడా చేశారు. మరి ఈ సూడో సెక్యులరిస్టులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా మరి పక్క దేశంలో ఉన్నటువంటి హిందువులని ఇంత దారుణంగా హింసిస్తుంటే ఎవ్వరూ కూడా దాని మీద పట్టించుకోవడం లేదు. దాని గురించి మాటలు ఏమైనా ఆడుతున్నారా అంటే ఒక్కరికి కూడా నోరు మెదపడం లేదు. మరి మనం ఈ రోజు భారతదేశం మొత్తం కూడా రాజకీయాల్లో ఇంతమంది నాయకులు గెలవడానికి ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళు ఎవరనంటే కేవలం హిందువులు మాత్రమే. మరి అటువంటి హిందువులకి రక్షణ లేదే. మరి ఈ రోజు ఎవరి ఓట్ల ద్వారా ఈ రోజు మీరందరూ గెలుస్తూ ఉన్నారు, కానీ ఈ రోజు హిందువులకు కష్టం వస్తే అడిగేటటువంటి నాయకులు కూడా ఎవరూ లేరు. మరి ఇటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు ఈ నాయకులందరూ కూడా. కేవలం భారతదేశంలో ఒక బీజేపీ మాత్రమే ఉందా? మరి బీజేపీ ఒక్కటే నా హిందువులకి రక్షణగా ఉండాలి, మరి ఏ పార్టీ కూడా రక్షణగా ఉండకూడదా? మరి ఈ విషయాన్ని హిందువులుగా మనందరం కూడా తెలుసుకోవాలి. మన ఆలోచన ఏమీ లేదు, ఒక బిర్యానీ ఒక బాటలు ఇస్తే మన ఇష్టం వచ్చినట్టుగా మనం ఓట్లేసి గుద్దుతున్నాం. రేపనే రోజు మీకు కష్టం వస్తే ఏ నాయకులు వస్తారు? ఈ రోజు పక్కనున్నటువంటి దేశంలో హిందువులుగా చంపుతూ ఉంటే ఒక్క నాయకుడు కూడా నోరు మెదపడం లేదే. మరి రేపొద్దున్న ఇక్కడ అటువంటి దాడులు జరిగితే ఎవరు ఉంటారు మనకి? అందుకే హిందువులందరూ కూడా ఒక్క మాట మీరు ఆలోచన చేయండి. మనం విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటేనే రేపనే రోజు మనం ఒక అత్యద్భుతమైనటువంటి శక్తిగా ఉంటాం. మీ కష్టం వస్తే సాటి హిందూ వస్తున్నాడు అంటే ఇక్కడ ఉన్నటువంటి మేము ఎవరిని కూడా ద్వేషించాం. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, ఈ శివుడు సెక్యులరిస్టులు కానీ, నాస్తికులు కానీ, కమ్యూనిస్టులు కానీ, లేకపోతే అంబేద్కరిస్టులు కానీ, వీళ్ళందరికీ ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం ఒక హ్యూమన్ బీయింగ్ గా మీరు తీసుకోండి అయ్యా, ఒక మానవత్వంతో మీరు ఆలోచించండి అయ్యా. ఒక వ్యక్తిని సజీవ దహనం చేస్తే మనం ఎవ్వరం కూడా పట్టించుకోవడం లేదు. రేపనే రోజు ఇక్కడ ఎవరికైనా మేము అబ్దుల్ కలాంని ప్రేమిస్తున్నాం, కాటం రాజు విగ్రహాలని ఊరు వాడ అంటే పెట్టాం, మాకు ఎవరి మీద మాకు ఎటువంటి ద్వేషం లేదు. హిందూ ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయేవాడే తప్ప ఎవరిని ఇచ్చలేదు. మనం చూసుకుంటే ప్రపంచ దేశాల్లో ఏ చరిత్రలో మనం చూసుకున్నా హిందువులు ఎవరి మీదైనా తిరగబడినట్టుగా చరిత్ర లేదు. కానీ ఈ దేశం మీదకి, ఈ ధర్మం మీదకి ఎవరైనా వస్తే ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గుర్తురావాలి మనందరికీ కూడా.
ఈ రోజు హిందువులు ఎలా మాట్లాడుతున్నా, హిందువులు ఎలా ఉండాలంటే మన పక్కింట్లో ఛత్రపతి శివాజీ ఉండాలి, కానీ మన ఇంట్లో మన పిల్లలు కూడా ఛత్రపతి శివాజీలా మనం పెంచడం లే. దేశం కోసం, ధర్మం కోసం కాస్తైనా హిందువులు ఆలోచించండి. అలా అని ఎవరి మీద దాడులు చేయడానికి కాదు, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం రక్షించుకోవాలి. ఒకవేళ మనల్ని మనం రక్షించుకోకపోతే రేపు ఈ బంగ్లాదేశ్ లాగో లేదా ఈ పాకిస్తాన్ లాగో ఇక్కడ కూడా అటువంటి దాడులే జరిగితే మరి మనం ఎక్కడికి పోతాం? మనకంటూ ఉన్నది ఒకే ఒక్క దేశం, అదే భారతదేశం. మన భారతదేశంలో మనకంటూ హిందువులకు ఉన్నటువంటిది ఒక గొప్ప దేశంలో మనం బ్రతుకుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా మేము ప్రేమిస్తాం తప్ప ఎవరిని కూడా ద్వేషించం. ఇప్పటికైనా సరే ఇక్కడ బ్రతుకుతున్న భారతీయుడు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని మేము ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇంతమంది వచ్చారనంటే 100 మంది హిందువులు తీసుకుంటే అందులో 90% మంది హిందువులు సెక్యులర్ లాగే ఉన్నారు. కానీ ఒక 10% మాత్రమే హిందువులు కట్టర్ హిందువుగా ఉంటూ నా దేశం బాగుండాలి, నా ధర్మం బాగుండాలి అని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. భారత్ మాతా కీ జై! శ్రీరామ్.